నమస్తే అండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం పైన వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఘాటుగా రియాక్ట్ అయ్యారు. అయితే చంద్రబాబు పాలనలో వ్యవస్థలు పూర్తిగా నిర్వీర్యం అయిపోయాయని జగన్ ఆరోపించారు. అలాగే రాజకీయ కక్షలతో చంద్రబాబు, ఆయన పార్టీ నాయకులు చేస్తున్నటువంటి నేరపూరిత చర్యలు, ఆలోచనల కారణంగా లా అండ్ ఆర్డర్ కుప్పకూలిపోయిందని విమర్శించారు. రాష్ట్రంలో ఎవరికీ రక్షణ కానీ భద్రత కానీ కరువైపోయిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అనని మాటలను జర్నలిస్టు, సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు గారికి ఆపాదిస్తూ వాటిని వక్రీకరించి విషప్రచారం చేశారని, చేయిస్తున్నారని, ఆయన్ను అరెస్ట్ చేయడమే కాకుండా సాక్షి యూనిట్ ఆఫీసుల మీద ఒక పథకం ప్రకారం దాడులు చేయించారని జగన్ ధ్వజమెత్తారు. ఈ అరాచకానికి మహిళల గౌరవము అనేటటువంటి ముసుగు తొడిగి ఎక్కడికక్కడ విధ్వంసం చేస్తూ ఆటవికంగా వారి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు ఆయన. కోడలు మగపిల్లాడిని కంటే అత్త వద్దంటుందా అని చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఆడపిల్ల కనిపిస్తే ముద్దైనా పెట్టాలి లేదా కడుపైనా చేయాలి అని చంద్రబాబు గారి బావమరిది నందమూరి బాలకృష్ణ అన్న మాటలు చూస్తే మహిళల మీద ఎంతటి గౌరవం ఉందో తెలుస్తుందని జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో టీడీపీ కూటమి అధికారంలోనికి వచ్చిన నాటి నుంచి మహిళలకు, బాలికలకు రక్షణ లేకుండా పోయిందని జగన్ ఆరోపించారు. ఈ ఏడాదిలో పాలనలో మహిళలు, బాలికల పట్ల ప్రభుత్వానికి ఎటువంటి చిత్తశుద్ధి ఉందో అందరికీ తెలుస్తుందని, ఆ చిత్తశుద్ధి లేదని విషయం తేలిపోయిందని ఆయన ఆరోపించారు. అనంతపురంలో ఇంటర్మీడియట్ చదువుకునేటటువంటి తమ కూతురు తన్మయి కనిపించకుండా పోయిందని తల్లిదండ్రులు ఫిర్యాదు చేస్తే ఆరు రోజుల తరువాత ఆ అమ్మాయి దారుణంగా హత్యకు గురై శవమై కనిపించిందని జగన్ ఆవేదన వ్యక్తం చేశారు. కనిపెట్టడానికి చంద్రబాబుకు, చంద్రబాబు యంత్రాంగానికి చేతకాలేదని ఆయన విమర్శించారు. అలాగే సత్యసాయి జిల్లా రామగిరి మండలము ఏడు కుర్రాకుల పల్లెలో తొమ్మిదవ తరగతి విద్యార్థినిపై ఆరు నెలలుగా బ్లాక్మెయిల్ చేసి పద్నాలుగు మంది అత్యాచారం చేస్తే బాధితురాలు ఫిర్యాదు చేయనివ్వకుండా భయపెట్టారు. నేరం చేసిన వారిపైన చట్టప్రకారం చర్యలు తీసుకోవడం మీకు చేతకాలేదు అని జగన్ పేర్కొన్నారు. కొందరు చేస్తున్న అఘాయిత్యాలకు స్కూలుకు వెళుతున్నటువంటి బాలికలు గర్భం దాలుస్తున్నటువంటి పరిస్థితులు చూస్తున్నాము. మీ పాలన మొదటి ఏడాదిలోనే నూట ఎనభై ఎనిమిది మంది మహిళలు, బాలికలు అత్యాచారాలకు గురైతే పదిహేను మందిని రేప్ చేసి చంపేశారు. వందల కొద్ది మహిళలపైన దాడులు, దౌర్జన్యాలు, వేధింపులకు పాల్పడ్డారు. మీ ట్రాక్ రికార్డు ఇంత ఘోరంగా ఉంది అని జగన్ ఆరోపించారు. మరి ఈ విధంగా చూస్తే ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా అల్లకల్లోలంగా ఉంది. బీహారా అనేటటువంటి విధంగా భావిస్తున్నటువంటి ప్రజలు. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.